హాయ్ హలో అండి. ఇవాళ మనము ఉల్లిపాయలు అలాగే ఎండుమిర్చి కొంచెం మినుములేసి పచ్చడి చేస్తున్నామండి. ఇది దోశలో కానీ ఇడ్లీకో కానీ రైస్లో కూడా బాగుంటుందండి. ముందుగా పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి. రెండింటిని బాగా పెద్దగా కట్ చేసి ఆయిల్ వేసి ఫ్రై చేయాలండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు సిమ్లోనే ఫ్రై చేయాలి. ఈ విధంగా ఊరికే కొబ్బరి చట్నీ పల్లి చట్నీ కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇందులో ఎండుమిర్చి తగినంత, గుండు మినపప్పు తీసుకున్నాను. మీ దగ్గర మామూలు ఉంటుంది తీసుకోండి. వెల్లుల్లిపాయలు ఒక 4 ఇవి తీసుకొని అన్నీ వేసి వీటిని కూడా బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై ఏంటంటే మనకి ఆనియన్ అనేది స్మెల్ రాకుండా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అవుతుంటే మినపప్పు స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. అలాగే చింతపండు యాడ్ చేస్తున్నాను. కారం ఎక్కువ ఉంటే పిల్లలు తినరు కాబట్టి చింతపండు వేస్తున్నానండి. మీకు వద్దు కారం ఎక్కువ కావాలంటే చింతపండు వేయకండి. అలాగే కరివేపాకు, ఉప్పు తగినంత, కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేస్తాను. జీలకర్ర అండి, జీలకర్ర కూడా ఇందులో వేస్తే అది కూడా ఫ్రై అవుతుంది. జీలకర్ర ఏంటంటే మనకి డైజెషన్కి బాగుంటుంది, స్మెల్ బాగుంటుందండి పచ్చడిలో. ఈ విధంగా ఫ్రై అయిపోయాయి. పక్కన చల్లారనికి పెట్టాను. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ జార్లోకి వేసుకుంటున్నామండి. మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పేస్ట్, అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా రుబ్బుకోవాలండి. మీరు కొంతమంది మెత్తగా కావాలనుకుంటే మెత్తగా చేయండి, కానీ మెత్తగా బాగోదండి దోశలోకి అయితే. దోశలోకి గట్టిగా ఉండాలి చట్నీ, ఎప్పుడైనా కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుందండి. నా ఫీలింగ్, నేను అలానే చేస్తాను. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి బరకగా బరకగా పేస్ట్ చేస్తున్నాను. చూడండి అన్నీ ఫ్రై అయ్యాయి బాగా, ఎండుమిర్చి అవన్నీ మిక్సీలో ఒక 2 మినిట్స్ తిప్పేసాను. చూడండి పేస్ట్ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మనము ఆఫ్ చేసేసి పోయి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని చూడండి ఈ విధంగా అయింది. మిక్సీ చూపిస్తున్నాను జార్ మీకు. ఇది ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో కరివేపాకు, జీలకర్ర, కావాలంటే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ఎండుమిర్చి వేసి చేసాం కాబట్టి నేను వేయట్లేదు. ఇవి రెండు ఫ్రై అయ్యాక బౌల్లో తీసుకున్న దాంట్లోకి ఈ పోపులు అనేది వేసేసేయాలి. కొంచెం పోపు ఆయిల్ ఎక్కువ వేసాను, ఎందుకంటే ఇది ఎండాకాలం కదండి, పాడైపోతుంది. ఆయిల్ వేసి బాగా కలిపితే వేడిది పాడవదు. మంచిగా చట్నీ అయితే చాలా బాగా అయిందండి. ఇవి ఇడ్లీలో కానీ దేంట్లోకైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇవాళ ఈ దోశ చేశానండి, దోశలోకి వేసుకుంటున్నాను చట్నీ. చూడండి ఈ విధంగా మిక్స్ చేసుకొని ఆయిల్ అనేది చూడండి కనిపించింది మీకు, కానీ ఇప్పుడు కలపగానే కనిపించట్లేదు, అంత అబ్జర్వ్ అయిపోయింది లోపలికి. చాలా బాగా వచ్చిందండి టేస్ట్. ఇంగువ అంటే పోపులో ఇంగువ కూడా వేసుకోండి. దోశలోకి వేసుకుంటున్నాను. దోశలు అయితే బాగా అయ్యాయి, టేస్ట్ అయితే సూపర్ యమ్మీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. చూడండి దోశతో తింటున్నాను నేను, చాలా బాగుందండి చట్నీ మాత్రం. మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా ఒకసారి చేసి చూడండి, సూపర్గా అయితే ఉందండి. పిల్లలకు కూడా బాగా నచ్చిందండి. ఉల్లిపాయ, ఎండుమిర్చి.